Hello friends, welcome back to our channel. మహారాజు పండిట్ ధీరేంద్ర కృష్ణ శాస్త్రిని చూడాలంటే మధ్యప్రదేశ్లోని ఛతర్పూర్ జిల్లాలోని బాగేశ్వర్ ధామ్కు వెళ్ళాలి. ఇక్కడికి వచ్చే వారి నుంచి ఎలాంటి ప్రవేశ ఫీజు వసూలు చేయరు. ఎవరు చెప్పకుండానే వారికి సంబంధించిన సమస్త సమాచారం తెలుసని చెప్పుకునే పండిట్ ధీరేంద్ర శాస్త్రికి నిజంగా ఆకర్షణీయమైన శక్తి ఉందా అనేది మిస్టరీగా మారింది. విశ్వాసం, మూఢనమ్మకాల మధ్య ఉన్న చక్కటి గీతను అర్థం చేసుకోవడం కష్టంగా మారింది. ఛతర్పూర్ జిల్లా కేంద్రానికి దాదాపు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఛతర్పూర్ ఖజురహో హైవేకి ఆనుకుని ఉన్న భాగేశ్వర్ ధామ్ అనే గ్రామంపై అందరి దృష్టి పడింది. ఈ ప్రదేశంలో చుట్టూ అనేక కెమెరాలతో పాటు ధీరేంద్ర శాస్త్రి ఆసనం అందంగా అలంకరించబడి ఉంటుంది. బాగేశ్వర్ ధామ్కు చెందిన మహారాజు ధీరేంద్ర శాస్త్రిని దర్శించుకున్న వారి మనసులను ఆయన క్షణాల్లో చదివేస్తున్నారట. అతని పూర్తి పేరు ధీరేంద్ర కృష్ణ శాస్త్రి, కానీ అతన్ని భాగేశ్వర్ ధామ్ మహారాజ్ అని పిలుస్తారు. ఆయనను నమ్మేవారు బాలాజీ మహారాజ్, భాగేశ్వర్ మహారాజ్, ధీరేంద్ర కృష్ణ శాస్త్రి అని కూడా పిలుస్తూ ఉంటారు. అతను మధ్యప్రదేశ్లోని ఛతర్పూర్లో జన్మించారు. ఆయన వయస్సు ఇరవై ఏడేళ్లు మాత్రమే. ధీరేంద్ర శాస్త్రి చిన్నప్పటి నుంచి చురుగ్గా, మొండిగా ఉండేవారని, గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలల్లోనే చదివారని, ధీరేంద్ర హై స్కూల్ హై స్కూల్ను సమీపంలోని గంజ్ గ్రామంలో అతనిని చూసిన వారు చెబుతూ ఉన్నారు. బాల్యంలో ధీరేంద్ర శాస్త్రి తన తండ్రితో పాటు కథా ప్రవచనాలు చెప్పడం మొదలుపెట్టారు. క్రమంగా అతను తన తండ్రి నుంచి పొందిన ఆచారాలను ముందుకు తీసుకువెళ్లడం ప్రారంభించారు. తొలినాళ్లలో ధీరేంద్ర శాస్త్రిది విభిన్న ప్రవచన శైలి అని, అది జనాలకు బాగా నచ్చిందని ఆయన చూసిన వాళ్ళు అంటున్నారు. ధీరేంద్ర శాస్త్రి నిర్వహించిన భాగవత ప్రవచనాలకు చుట్టుపక్కల నుంచి ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివస్తుంటారు. ఆయన ధీరేంద్ర కృష్ణ శాస్త్రిగా మారే ప్రయాణం ఇక్కడి నుంచే మొదలైంది. అతని దివ్య ఆస్థానం సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో ఆయన దర్బార్కు వచ్చే వారి సంఖ్య వేల రెట్లు పెరిగింది. అయితే తాజాగా భారత్లోనే కాదు, ఇప్పుడు అరబ్ దేశమైన దుబాయ్లో కూడా భాగేశ్వర్ మహారాజ్ ప్రవచనాల కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని దుబాయ్కి సంబంధించిన డాక్టర్ షేక్ అబ్దుల్లా స్వయంగా నిర్వహించారు. గత నెల జరిగిన ఈ కార్యక్రమం పట్ల తాను ఎంతో సంతోషంగా ఉన్నట్లు షేక్ అబ్దుల్లాహ్ తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.